ఓకే.
ఆవిడకి 5 నిమిషాలు
నొక్కండి ఏమి.
ఓం శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈరోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, సనాతన పద్ధతిలో ఈరోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న 50 మందికి ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన 50 మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర ఉత్తరాషాఢ నక్షత్రం, తర్వాత చంద్రగ్రహం, తర్వాత ఆశీర్వచనం. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం సిరుల తల్లి పద్మావతి అమ్మవారి నక్షత్రం, తిరుచానూరులో పద్మావతి అమ్మవారి నక్షత్రం. ఆ అమ్మవారి నక్షత్రం రోజుని బ్రహ్మశ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కార్యనిర్వహణాధికారిగా ఉన్నప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రేష్టి ఏర్పాటు చేస్తే ఆ నక్షత్రేష్టి చేయించే శ్రౌతయాగం అది చేయించే భాగ్యం నాకు కలిగింది. అలాగే బ్రహ్మశ్రీ రెండు చింతల కృష్ణయాజులు గారు దంపతులు చేసేవారు, చంద్రశేఖర్ గణపాఠి గారు, సత్యవాగీశ్వర గణపాఠి గారు, నేను ఇలాగా దాంట్లో పాల్గొనేవారు. అప్పుడే గజవాహన సేవ కూడా ఏర్పాటు చేశారు. అంచేత అమ్మవారి యొక్క దివ్యానుగ్రహంతో 50 మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ మళ్ళీ ఉత్తరాషాఢ నక్షత్రం శ్రీ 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 జగద్గురు కంచికామకోటి పీఠాధీశ్వరులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారి నక్షత్రం. నడిచే కామాక్షి అని చెప్పి అందరూ కూడా ఆయన కొలుస్తూ ఉంటారు. ఆయన యొక్క ఆధ్యాత్మిక చైతన్యం సామాన్యమైన చైతన్యం కాదు. అలాగే వారి యొక్క దివ్యానుగ్రహంతో తత్కర కమల సంజాతులు శ్రీ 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 సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ముందర ఉత్తరాషాఢ నక్షత్రం. ఓం తన్నో విశ్వే ఉపశృణ్వంతు దేవా తదషాఢాభిసంయంతు యజ్ఞం తన్నక్షత్రం మృధతాం పశుభ్యః కృషిర్వృష్టిర్యజమానాయ కల్పతాం శుభ్రా కన్యాయువతయ సుమేషస కర్మకృత సుకృతో వీర్యావతే విశ్వాన్ దేవాన్ హవిషా వర్ధయంతే అషాఢాష్టామోపయాంతు యజ్ఞం విశ్వే why దేవా కామయంత అనపజయ్యం జయేమేతి తేదం విశ్వేభ్యో దేవేభ్యో షాఢాభ్యశ్చరం నిరవపన్న తదో వైతేన పజయ్యమజయన్న అనపజయ్యకో హవైజేతి తేన హవిషా ఇతి తే యౌజేన దేవం వేద సోత్రజోతి విశ్వేభ్యో దేవేభ్య స్వాహ షాఢాభ్య స్వాహ అనపజయ్యాయ స్వాహాదిత్యై స్వాహేతి అధిదేవతా ప్రత్యుదేవతా సహిత ఉత్తరాషాఢ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. చంద్రగ్రహం. ఓం ఆప్యాయ ససమేత దే విశ్వదస్సోమవృష్టయం భవావాజస్య సంగతే అప్సమే సోమోబ్రవీదంతర్విశ్వాన్ భేషజ అగ్నించ విశ్వశంభో అమాపశ్చ విశ్వభేషజీ గౌరీమిమాయస లీలాని దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నోపదే భూషే సహస్రాక్షరా పరమే వ్యోమన్ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. అందరినీ కూడా గోదావరి మండలాంతర్గత ఎరగవరం పరమ పవిత్ర ఇరగవరం గ్రామ సమీప కొత్తపాడు గ్రామ స్థిత అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి సదా కాపాడాలని ఆకాంక్షిస్తూ ఓం నమ శంకరాయ శంకరాయ నమో నమ శంకరాయ జ శంకరాయ నమో నమ శంకరాయ జ శంకరాయ జ శంకరాయ శంకరాయ జ మయస్కరాయ మయస్కరాయ జ శంకరాయ శంకరాయ జ మయస్కరాయ శంకరాయేతి శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ జ మయస్కరాయ జ మయస్కరాయ జ మయస్కరాయ జ మయస్కరాయ జ మయస్కరాయ మయస్కరాయ జ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ జ నమః మయస్కరాయేతి మయః కరాయ చ నమో నమశ్చ చ నమః శివాయ శివాయ నమశ్చ చ నమః శివాయ నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ జ.
శివాయ నమో నమః శివాయ చ శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః శివతరాయేతి శివతరాయ చ నమో నమశ్చ జలమస్తీర్థాయ తీర్థాయ నమశ్చ జలమస్తీర్థాయ అపాయో యజ్ఞయో రస తమహవస్వావుష్యాయణాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఉత్తరాషాఢ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ రుక్మిణీ సత్యభామా సమేత జగద్గురు కృష్ణమూర్తి దివ్యానుగ్రహేణ గోదావరి మండలాంతర్గత తణుకు పట్టణ సమీప గ్రామ కొత్తపాడు గ్రామస్థిత అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు. అందరికీ కూడా మనమేమిటంటే పూర్వకాలం ప్రతి గ్రామంలోనూ మధ్యాహ్నం పూట ఈ ఆడవారందరూ కూడా ఒక చోట అరుగు మీద కూర్చుని కాస్త పురాణ పఠనం అది చేస్తూ ఉండేవారు. అలాగా ఈ కొత్తపాడులో కూడా అలా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు శివాలయానికి వచ్చినా ఇక్కడ మా గుళ్ళపల్లి వర్ధనమ్మ గారిని మా పెద్దమ్మ గారు అందరినీ కూర్చోబెట్టుకుని చేస్తూ ఉండేది. ఆవిడ గతించినా ఆవిడ యొక్క ఆచారాన్ని వీరందరూ కూడా రోజు కూడా సాయంత్రం 4 గంటలకి ఇక్కడికి వచ్చి 6 దాకా పురాణ శ్రవణం అది చేస్తూ జాగ్రత్తగా కాలక్షేపం చేస్తున్నారు. కాబట్టి ఈ గ్రామస్థిత హనుమత్ సీతా భరతలక్ష్మణ శత్రుఘ్న పరివార సమేత రామచంద్రమూర్తి దివ్యానుగ్రహంతో, అలాగే అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని వీరు ఈ కొత్తపాడు గ్రామంలో సాయంత్రం 4 గంటలకి ఇక్కడ అందరూ ఈ ఊర్లో ఉన్న మహిళామణులందరూ కూడా ఇక్కడికి వచ్చి 2 గంటల సేపు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అది రామాయణం అవచ్చు, భారతం అవచ్చు, భాగవతం అవచ్చు, నామ సంకీర్తనం అవచ్చు, అది మన రాష్ట్రంలోనే, ఉభయ రాష్ట్రాల్లోనే ఈ కొత్తపాడు గ్రామం ఒక ఆదర్శమానమైన గ్రామంగా ఉండాలని ఆకాంక్షిస్తూ, విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. నమ పార్వతీపతయే, హర హర మహాదేవ.